Tulasi news కు స్వాగతం. కందుకూరు బిఆర్ ఆక్స్ఫర్డ్ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలు. కందుకూరు పట్టణం పామూరు రోడ్డులోని బీఆర్ ఆక్స్ఫర్డ్ ఒలింపియాడ్ పాఠశాలలో శుక్రవారం నాడు ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణలతో పాఠశాల ప్రాంగణంలో ఆకర్షణీయంగా అలంకరించారు. రంగురంగుల రంగవల్లులతో ప్రాంగణమంతా కళకళ్లాడింది. బాలబాలికలపై భోగిపళ్లు పోసి యాజమాన్యం, ఉపాధ్యాయులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల చైర్మన్ వన్నం భాస్కర్రావు మాట్లాడుతూ, చేతికి వచ్చిన ధాన్యానికి కృతజ్ఞతగా, రైతుల శ్రమకు ప్రతిఫలంగా జరుపుకునే పండుగే సంక్రాంతి అని పేర్కొన్నారు. ఇది రైతుల పండుగ కావడంతో అందరికీ శుభాలు, ఆనందాన్ని తీసుకురావాలని వారు ఆకాంక్షించారు. పాఠశాల డైరెక్టర్ జి బాలభాస్కర్రావు మాట్లాడుతూ, భోగిమంటలు చలిని పారద్రోలుతూ కొత్తదనాన్ని ఆహ్వానిస్తాయని తెలిపారు. సాంప్రదాయాలు, సంబరాలతో జరుపుకునే ఈ పండుగ ప్రతి ఒక్కరికి శుభాలను అందించాలని ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, director B Narendrababu, dean, principals తదితర ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.